యాదాద్రి జిల్లా ఆలేరు మండలంలోని కందిగడ్డ తాండా వద్ద దేవాదుల నుండి ఆలేరుకు నీరు వచ్చే ఎడమ కాలువ పనులను ఎమ్మెల్యే బీర్ల ఐలయ్య ప్రారంభించారు ఈ కాలువ ద్వారా దాదాపు పదిహేను గ్రామాలకు నీరు అందిస్తామని దీనితో ఆలేరు ప్రాంతం సస్వశ్యామలంగా మారుతుందని ఐలయ్య తెలియజేశారు మీడియా మిత్రు నమస్కారం గత కాంగ్రెస్ పార్టీ దివంగత రాజశేఖర రెడ్డి గారు ఏదైతే దేవాదాయ ప్రాజెక్టు ప్రారంభించిందో ఈ ఆలయ రిడార్ ప్రాంతం ఈ ఆలయ ఆలేరుకు దేవాదాలు నీళ్ళు ఇక్కడ తెచ్చి ఈ ప్రాంతం సస్యశ్యామలం చేయాలని ఒక గొప్ప లక్ష్యంతో దివంగత రాజశేఖర రెడ్డి గారు చేపట్టినటువంటి ఇది లెఫ్ట్ కనాల్ కేల్వ కాల్వ గత పదిహేనేళ్ళుగా దీన్ని ఎవరు కూడా పట్టించుకోలేదు ఈ పదిహేళ్ళ పాలనలో వాళ్ళ కమిషన్ల కోసం కాలువతో వీరు కమిషన్ కోసం కాలుష్యం కట్టి తప్ప ఈ ఆలేరు ప్రాంతాన్ని పట్టించుకుని నాదులు లేడు ఇలా దేవాదాల అదేవిధంగా అశ్వరోపల్లి నుంచి మా అధికారులు నిజంగా మా ఈ గారు డి గారు చాలా చక్కగా ఈ ప్రాంతం రైతుల మీద ప్రేమతోటి ఇప్పటికే టంగ్ టూర్ నింపిరు ఇలా షారాజ్పేట నిండుతుంది ఈ ప్రాంతానికి ఎక్కువ నీళ్ళు ఇచ్చిందంటే నిజంగా ఆ ఈ గారికి డి గారికి ధన్యవాదాలు తెలియదు గత లెఫ్ట్ కెనాల్ దేవాల నుంచి వచ్చే కాలువ ఏదైతే ఆగిపోయినాయో ఇద్దరు అనదంల మధ్య చిన్న గొడవ అంటే నా దాంట్లకెళ్ళిపోతుంది నా దాంట్లోకి వెళ్ళిపోతుంది అంటే ఇద్దరికీ న్యాయం చేసి ఒకరి దాకా ఒక జాగాలో ఒక దాంట్లకెళ్ళ ఇంకో దాంట్లో ఒక దాంట్లకెళ్ళా ఎవరికీ ఇబ్బంది లేకుండా ల్యాండ్ యాక్వేషన్ పేమెంట్ వాళ్ళకి చేసి ల్యాండ్ గతంలో కాంగ్రెస్ పార్టీ వీళ్లకు ఎస్టీలకు ఇచ్చిన భూమి మళ్ళీ వాళ్ళకు ల్యాండ్కి ల్యాండ్ కూడా ఇస్తా అని చెప్పి మా గౌరవ జేసీ వీరారెడ్డి గారు ఆర్డీఓ గారు అదేవిధంగా అధికారులు దానికి సంబంధించినటువంటి ఇరిగేషన్ శాఖ వాళ్ళందరూ కూడా వచ్చి ఈయన తశప్ చేసి ఈరోజే పనులు కూడా ప్రారంభించాం దీనివల్ల కొల్లూరు మందనపల్లి తూర్పూడెం తంగుటూరు ఇక్కడ ఉన్నటువంటి అన్ని ఎనిమిది గ్రామాలు తొమ్మి గొలనకొండతో పాటు పది పదిహేను గ్రామాలు సుమారు ఒక ఏడు వేల ఎకరాలు ఈ కాలం వల్ల సాగులోకి వస్తున్నాయి కాబట్టి ఇది ఒక మంచి ప్రాజెక్టు ఇవాళ ఇక్కడ బిలియా నాయక్ కానీ అదేవిధంగా మా వెంకన్న కూడా సహకరించి గతంలో ఏ ఎమ్మెల్యే గారు కానీ ఎవరు కానీ మమ్మల్ని సంప్రదించలేదు మమ్మల్ని కూర్చోబెట్టి మా పంచాయతీని తష్ఫ్ చేయలేదు మీరు ఒక పెద్ద మనసు తోడు వచ్చి ఇలా మా ఇద్దరిని కలిపి నిజంగా అన్నదమ్ములు చేత చేసుకొని అన్న తమ్మి అనుకుంటుంటే మాకు కూడా చాలా సంతోషం మీ వల్ల ఇక్కడ వేల ఎకరాలు వేల మంది రైతులు బతికే ఉంది కాబట్టి ఇద్దరిని కోఆర్డినేట్ చేసి ఇద్దరికి సమన్యాయం తోటి ఎవరి భూమి కూడా ఎక్కువ నష్టపోకుండా ఆ కాలువ కూడా అవసరం మేరకే కాలువ తీసుకొని తప్పకుండా ల్యాండ్ ఎక్వేషన్ డబ్బులతో పాటు వాళ్ళకు భూమి గుంబడానికి కూడా ప్రభుత్వం ఇస్తా అని చెప్పి మాటిచ్చి ఇవాళ పనులు ప్రారంభించడం దీనివల్ల ఆలేరు సెవెంటీ పర్సెంట్ అన్ని చెరువులు నింపుకోవడానికి అక్కడ దేవాదుల నుంచి అశ్వరపల్లి నుంచి అక్కడ నిల్లు నవాపేట నుంచి గుండాల మండలం సస్యశ్యామలం అక్కడ మల్లన్న సాగర్ అదేవిధంగా కొండపోచం నుంచి తుర్కపల్లి రాజపేట కూడా సస్యశ్యామలం ఉన్నాయి ఈ రెండేళ్లనే సుమారు నూట ముప్పై నుంచి నూట యాభై చెరువులు నింపినం గొలుసుకట్టు చెరువులకు మా బిర్లా ఫౌండేషన్ ద్వారా ఏడు ఇటాచీలు పెట్టి గొలుసుకట్టు చెరువులను కూడా మరమ్మతు చేస్తున్నాం ఇవాళ ఇక్కడ కొలంప్యాకలు కూడా ఆ కాలువ చెడు పదేళ్ళ నుంచి కట్గాలవు లేకపోతే దాన్ని కూడా సపరేట్ మిషన్ పెట్టి కొలంప్యాక్ చెరువు నింపు నింపడానికి కూడా ప్రయత్నం చేసినాం చాలా సంతోషం ఈ తండావాసులు పెద్ద మనసుతోటి మా పొలంలో మేము కాలువ ఇస్తామని చెప్పి ఒప్పుకొని ఇలా వాళ్ళ చేతనే కొబ్బరికాయ కొట్టి పనులు ప్రారంభించడానికి చాలా సంతోషం దీనివల్ల ఈ రా ఇక్కడ ఈ ప్రాంత అంతా కూడా ఒక పండగ వాతావరణంగా సుమారు ఇవాళ నాలుగైదు వేల మంది రైతులు వచ్చారంటే ఈ దేవాదుల ప్రాజెక్టు ఆలేరుకు ఎంత ఉపయోగం ఉందో ఆ లెఫ్ట్ కెనాల్ పూర్తి అయితే మండలం మొత్తం సస్యశామనం అయితే కాబట్టి దీనికి సహకరించిన బిలియానాయక్ వెంకన్న గారికి నిజంగా ప్రత్యేక ధన్యవాదాలు దీనికి ఇంకా మిగతా రైతులు కూడా సహకరిస్తారు వాళ్ళందరూ ధన్యవాదాలు తెలుసు ప్రభుత్వ పరంగా మీకు అందాల్సినటువంటి ప్రతి ఫలాన్ని కూడా అందిస్తాను మాటిస్తూ దీని కాల్వ కోసం సహకరించిన అధికారులకు ముఖ్యంగా మా జేసీ గారికి ఆర్డీఓ గారికి ఇక్కడ ఈ గారికి డి గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు